షేక్పేట ఫిలిం నగర్ మధ్యలో గుట్ట కనిపిస్తుంది. ఫిలిం నగర్లో ఉన్న గుట్ట ఇది. షేక్పేట్ పక్కన ఫిలిం నగర్ మొదలవుతుంది ఇది. ఈ గుట్టకు ఆపోజిట్లో జిహెచ్ఎంసి నిర్మించిన మహాప్రస్థానం ఉంది. అడవిలో ఉండడం వల్ల కొంచెం ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. అడవి అవతల నుంచి మహానగరం కనిపిస్తుంది. ఇట్లా సున్నం వేసి వైట్ కలర్ వేసి రెడ్ గీతలు వచ్చినాయంటే ఇది తోవ అనమాట, గుడికి వెళ్ళే తోవ. అక్కడ నుంచి పిల్లలు జారుతూ ఉంటారు, జారుడు బండ అంటారు. చల్లటి గాలి వీస్తుంది ఈ ఎర్రటి మే నెలలో సైతం. ఇక్కడ పరిసరాలు ఆహ్లాదకరంగా ఉన్న కొంత ఏకాంతం కావాలంటే ఇట్లాంటి గుట్టలని అడవిని కాపాడుకోవాలి. పూర్తిగా పైకొచ్చాక దేవాలయం ముందు పరిసరాలు చాలా చాలా ఆహ్లాదకరంగా, చాలా చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉడుములు నెమళ్ళ సంచారం ఎక్కువగా ఉంది. నా పరిశోధనలో ఇలాంటి కొండలు ఎక్కినప్పుడు తొండలు స్నేహితులు అని చెప్పాలి. సగభాగం ఎరుపు, సగభాగం నలుపు. మహానగరం గుట్ట పైన కూడా ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా బస్సు వస్తుంది. మర్రి చెట్లు, వేప చెట్లు, రావి చెట్ల నీడ చిక్కగా కనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే ఏవో గుండ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ దాకా వస్తే అద్భుతమైన వాతావరణం. ఆలయ ధర్మకర్త ఫోటో ఇక్కడ ఒకటి ఉంది. డాక్టర్ సి నారాయణ రెడ్డి అంత్యక్రియలకు వచ్చినప్పుడే ఈ గుట్ట నన్ను ఆకర్షించింది. ఆ రోజే రావాలనుకున్నాను, ఇన్నాళ్లకు తీరింది. ఇక్కడ ఒక శాసనం ఉంది, ఒక చిత్రం అయితే కనిపిస్తుంది. సో డంగు సున్నా వేశారు, పూర్తిగా కనబడకుండా పోయినాయి. కింద అక్షరాలు కొంత కనిపిస్తున్నాయి. కొండ సొరికలో కనిపిస్తుంది పెద్ద పెద్ద గుండ్లు. కింద కూడా ఒక చిన్న గుహ ఉంది. ఇదైతే ఖాళీగా ఉంది. చెట్లకి రెండు వైపులా రెండు గుహలు ఉన్నాయి. ఇది ప్రధాన ఆలయం. ఆలయం లోపల ఒక ఆసక్తికరమైన శిల్పం కనిపిస్తుంది. పైన శివలింగము, నంది, కింద ఒక భటుడు జెండా లాంటిది ధరించాడు. ఒక వీరుడు కానీ యోధుడు కానీ ఏదో ధరించినట్టు కనిపిస్తుంది. లోపలికి వెళ్ళడానికి లేదు, తాళం వేసింది. లోపల ఆలయం ఏదై ఉంటుందో తెలియదు. చిన్న గుహకి ఒక చిన్న డోర్ ఉంది. ఆలయం ముందున్న పరుబండపై ఒక రోలు కనిపిస్తుంది.
ఆలయం ఎడం వైపు నుంచి కూడా ఇంకా పైకి వెళ్ళడానికి తోవ ఉంది. ఇవైతే పెట్టినట్టుగానే ఉన్నాయి, మానవ ప్రమేయంతో ఉన్నాయి ఇవన్నీ కూడా. లైకెన్స్ కనిపిస్తున్నాయి, ఆరెంజ్ కలర్. ఇక్కడ ఏం కనిపిస్తలేదు. ఈ పక్కన నగర నిర్మాణం, గుట్ట దిగువన పెద్ద చెరువే కనిపిస్తుంది. చెరువు పైన హైదరాబాద్ నగరం. నెమళ్ళ అరుపులు వినబడుతున్నాయి. ఇక్కడ లైకెన్స్ మనుగడ సాగించలేకపోతున్నాయి అంటే హైదరాబాద్ నగరం కాలుష్యమయం అయిపోతుంది, పల్చబారిపోయినాయి. ఇవన్నీ కూడా లైకెన్సే కానీ పెరుగుదల ఆగిపోయింది. అంటే కాలుష్యం మనం అంచనా వేయచ్చు పెరుగుతుందని.